ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులు అనగా ఎవరు? యెషయా రాసిన గ్రంథము 62వ అధ్యాయము 6వ వచనంలో, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క జ్ఞాపకకర్తలు మరి యెరూషలేమా నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. మరి ప్రతి దేశానికి కూడా కావలి వారు ఉంటారు, అనగా సైనికులు. మరి కాబట్టి మా ఇండియా దేశానికి సైన్యం ఉన్నారు చుట్టుప్రక్కల కావలి కాయడానికి. అలాగే ప్రతి దేశానికి కూడా కావలి వారు ఉంటారు. మరి ఈ లోక సంబంధమైన సైన్యం ఉంటుంది, అలాగే ఆత్మ సంబంధమైన సైన్యముగా కూడా ఉన్నారు. కాబట్టి యెరూషలేము మరి రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు, వారు ప్రార్థిస్తూనే ఉంటారు. వారిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ మన పక్షాన ఉండి ప్రార్థన చేస్తాడు. 1 యోహాను 2వ అధ్యాయంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా తండ్రి యొక్క కుడిపార్శ్వాన్ని కూర్చుని విజ్ఞాపన చేస్తున్నాడు. అలాగే రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో కూడా ఉచ్చరింపు శక్యము కాని మూలుగులతో పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక్కొక్కరిలో ఉండి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మరి ఏ విధంగా పరిశుద్ధాత్మ మరి ఏ విధంగా విజ్ఞాపన చేస్తారంటే, మరి నికోదేము వచ్చి యేసు ప్రభు వారితో, మరి ఒకడు మరి దేవుని రాజ్యాలు క్రొత్తగా జన్మించిన యెడల దేవుని రాజ్యాన్ని చూడలేడు అన్నావు కదా ప్రభువా, క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి? ముసలివాడైన వాడు మరలా ఏ విధంగా క్రొత్తవాడుగా జన్మిస్తాడని అడిగినప్పుడు, దేవుని రాజ్యం చూడాలంటే వారు క్రొత్తగా జన్మించాల్సిందే. శరీరం మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ. కాబట్టి శరీరాన్ని వయసు ఉంటుంది, ఆత్మ సంబంధంగా కూడా జన్మించిన వారు. కాబట్టి మరి దేవుని చూడాలంటే, దేవుని యొక్క పరిశుద్ధతను చూడాలంటే, దేవుని యొక్క రాజ్యాన్ని చూడాలంటే, దేవుని యొక్క రాజ్యంలో ఉన్నటువంటి నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందం పొంది భూమి మీద దేవుని కొరకు రేయైనా పగలైనా మరి యెరూషలేమును స్థాపించే వరకు, అనగా మరి ఆ దేవుని యొక్క రాజ్యాన్ని ఈ భూమి మీద స్థాపించే వరకు మౌనంగా ఉండరు. వారు ఏం చేస్తూ ఉంటారంటే విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటారు. తిమోతి రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో మరి అక్కడ పౌలు అంటాడు కదా, మరి మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకును విజ్ఞాపనలను, మరి ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరిస్తున్నాను. అప్పుడు మాత్రమే సంపూర్ణ భక్తి మాన్యత కలిగి మనము సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకుతామని. కాబట్టి అలా మనం సుఖంగా నెమ్మదిగా బ్రతకాలంటే ఈ భూమి మీద సంపూర్ణ భక్తి చేయాలి. ఏమిటా సంపూర్ణ భక్తి అంటే, మరి యెరూషలేమును భూమి మీద స్థాపించే వరకు పైన ఉన్నటువంటి యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది, క్రింద ఉన్నటువంటి యెరూషలేము హాగరు దాస్యములో ఉన్నదని మరి గలతీ 4వ అధ్యాయంలో పౌలు చెప్తాడు. కాబట్టి క్రిందున్న యెరూషలేము ప్రజెంట్ దాస్యములో ఉన్నది. మరి వారి మీద 24 అవర్స్ వారు మరి బాంబులు ఎప్పుడు పడతాయో అన్ని శత్రు దేశాలే. అయితే పైన ఉన్నటువంటి యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది. ఆ స్వతంత్రంగా ఉన్నవారు దేవునిలో జన్మించిన వారు, నూతన జన్మ, క్రొత్తగా జన్మించిన వారు. ఈ శరీరం ఏ విధంగా మరి జీవిస్తూ ఇంతకాలం వయసు ఉన్నదో అలాగే ఆత్మమూలముగా జన్మించాలి. ఆత్మమూలముగా జన్మించాలంటే ఒక సమయంలో నేను ప్రభువుని అడిగాను, మరి నా ప్రభువా, నేను నిన్ను చూస్తే, ఈ కళ్ళతో చూస్తే నేను నువ్వు చెప్పిన ప్రదేశానికి హైదరాబాద్కి వెళ్తాను, నాకు కనిపించని అని చెప్పినప్పుడు ప్రభు చెప్పాడు నాకు, యోహాను సువార్త 3వ అధ్యాయం 8వ వచనం చదువు అన్నాడు. అందులో ఏముందంటే, గాలి తనకిష్టమైన చోటికి విసురును, నీవు దాని శబ్దమును విందువే గాని అది ఎక్కడి నుండి బయలుదేరునో ఎక్కడికి పోవునో నీవెరగవు. ఆత్మ మూలముగా జన్మించిన వాడు కూడా అలాగే ఉన్నాడని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆత్మ మూలముగా మరి జన్మిస్తే దేవుని యొక్క రాజ్యాన్ని నువ్వు కడతావని, అప్పుడు సంపూర్ణ భక్తి చేస్తావని, అంత మాన్యత కలిగి ఉంటావని. అంతేకాదు మరి నీ జీవితంలో సుఖముగా నెమ్మదిగా బ్రతుకుతూ రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, మరి యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేస్తూ ఈ లోకంలో సుఖముగా నెమ్మదిగా బ్రతకాలంటే ఇది ఒక సూత్రమైనది. నీ కొరకే కాదు, అనేక మంది కొరకు ప్రార్థించే భక్తులను దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలు మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు. ప్రస్తుతం వారు దైవస్వరూపి అనే సహవాసం కలిగి ఉన్నారు. వారంతా కూడా రాత్రంతా ప్రార్థన చేస్తారు. రాత్రికాల సమయంలో మరి ఒకనొక సమయంలో ఆ యొక్క దేవుడు మరి ఆ అబ్రహాము నుంచి అబ్రహాము రాత్రికాల సమయంలో ప్రార్థిస్తూ ఉండగా, మరి అలాంటి సమయంలో అబ్రహాము ప్రార్థిస్తూ ఉండగా దేవుడు ఆకాశంలో సొదొమ గొమొర్రా పట్టణాల్ని నాశనం చేయడానికి వెళ్తున్నాడు. నాశనం చేయడానికి వెళ్తున్న సమయంలో అబ్రహాము రాత్రి వేళ మరి మెలకువగా ఉన్నాడు. అలాంటి సమయంలో నేను చేయబోయే కార్యం నా స్నేహితుడైన అబ్రహామునకు దాసిదనని దేవుడు దిగొచ్చి మరి దేవుడు చెప్పాడు, సొదొమ గొమొర్రా పట్టణంలో నేను సొదొమ గొమొర్రా పట్టణం యొక్క వారి యొక్క పాపం దేవుని సన్నిధికి చేరింది కాబట్టి సంపూర్ణంగా చేశారో లేదో తెలుసుకోవడానికి వెళ్తున్నానని చెప్పినప్పుడు మరి అబ్రహాం అడిగాడు, తన సహోదరుని నిమిత్తం విజ్ఞాపన చేశాడు. ఆ ప్రాంతంలో తన సహోదరుని కుమారుని ఉన్నాడని తెలుసుకొని మరి తెలిసి ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులుంటే రక్షిస్తావంటే 50 మంది నీతిమంతులుండా రక్షిస్తాను. ఒకవేళ 5గురు తక్కువైతే 45 మంది ఉండా రక్షిస్తాను. ఒకవేళ 40 మంది అయితే 40 మంది ఉన్నా సరే రక్షిస్తాను. ఒకవేళ మరి 30 మంది ఉంటే 30 మంది ఉన్నా సరే నేను రక్షిస్తానన్నాడు. ఒకవేళ దుమ్ము లాంటి వాడిని, ధూళి లాంటి వాడిని ఒకవేళ 20 మందే ఉంటారేమో అడగటానికి తెగిస్తానంటే అబ్రహామా 20 మంది నీతిమంతులుండా నేను ఆ పట్టణాన్ని రక్షిస్తానన్నాడు. అలాంటి సమయంలో ఒక్కసారి నేను మాట్లాడటానికి ప్రభు ఎదుట తెగించుతున్నాను. ఒక 10 మంది నీతిమంతులు ఉన్నా సరే, 10 మంది నీతిమంతులు ఉన్నా సరే ఆ పట్టణాన్ని రక్షిస్తానని దేవుడు చెప్పాడు. కాబట్టి 10 మంది నీతిమంతులు కూడా లేడు. అలాంటి సమయంలో అబ్రహాము మరి మాట వినకుండా దేవుడు సొదొమ గొమొర్రా పట్టణం వెళ్ళినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మరి ఏదైనా సరే దేవుడు కార్యం చేయాలంటే అమోరీల అక్రమం సంపూర్ణం కాలేదని కూడా ఒక సమయంలో అబ్రహాం అడిగాడు. నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆకాశ నక్షత్రాలంత సంతానాన్ని ఎప్పుడు నేను స్వాధీనపరచుకుంటానంటే అమోరీల అక్రమం సంపూర్ణం కాలేదు, 430 సంవత్సరాలు పడుతుంది, నువ్వు 4వ తరం వారు మళ్ళా ఇక్కడికి చేరుకుంటారు, నువ్వు వృద్ధాప్యమై మరి నీ యొక్క పితరుల దేశానికి వెళ్తావని దేవుడు చెప్పాడు. కాబట్టి ఏదైనా సరే సంపూర్ణమైనప్పుడే దేవుడు మేలు కానీ కీడు కానీ చేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుడికి ఒక దర్శనం వచ్చిందంట. హైదరాబాదులో మరి రాత్రి 2 గంటల సమయంలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్న సమయంలో సింగపూర్ నుంచి తమిళనాడుకి విమానం వెళ్తుంది. మరి దాని కింద ఏమని రాసిందంటే, ఆ 2 గంటల సమయంలో ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి ప్రార్థనా వీరులను ఉంది ఆ సింగపూర్ విమానంలో. అయితే దేవుడు అన్నాడంట, ప్రభువుని అడిగాడంట ఆ భక్తుడు, ప్రభు హైదరాబాద్కి ఎందుకు స్టాప్ లేదని అడిగాడంట. ఒక తమిళనాడుకి ఎందుకు స్టాప్ ఉందని అంటే, 10 మంది నీతిమంతులుంటే ఆ యొక్క హైదరాబాద్కి స్టాప్ ఉంటుంది, హైదరాబాద్ ప్రాంతం దీవించబడుతుందని సుమారు ఒక 30 సంవత్సరాల క్రితం ఆ భక్తుడికి దేవుడు చెప్పాడంట. చెన్నైలో స్టాప్ ఉందంట అప్పుడు. ఇప్పుడైతే దేవుడు మరి అలాంటి భక్తుల్ని హైదరాబాద్లో పెట్టాడు. రాత్రి వేళ కూడా రే అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు. కాబట్టి ఆత్మ సంబంధులైన ఇశ్రాయేలీయులు అంటే ఎవరంటే నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు దైవస్వరూపి సహవాసం వారని మరి ప్రస్తుతం మరి అనేక ప్రాంతాల్లో ఉన్నారు. వారు తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా ప్రార్థన చేస్తారు. కాబట్టి రాత్రంతా ప్రార్థన చేస్తారు. వారు ప్రార్థనా పరులు, ప్రార్థనా వీరులు. వారు సమస్తాన్ని త్యజించారు. దేవుని కొరకు జీవిస్తూ దేవుడి ఏర్పాటును బట్టి దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తారు. కేవలం మరి అమెరికా పండు వాటి మీద ఆధారపడరు. విశ్వాసం మీదే ప్రతి సేవకుడు కూడా రాత్రి మరి 2 గంటల వరకు 3 గంటల వరకు వారు ప్రార్థనలో గడుపుతారు. కాబట్టి ప్రార్థనా వీరులుగా ఉండాలంటే ఆత్మ సంబంధమైన జన్మ కావాలి. ఆత్మ సంబంధమైన జన్మ ఉన్నవారు వారు పోరాడుతూనే ఉంటారు. వారి జీవితం అంతా కూడా మరి వారి కొరకు, ఇతరుల కొరకు ప్రార్థన ద్వారానే వారు సమస్తాన్ని స్వాధీనపరుచుకుంటారని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అందుకే వారు బహుధైర్యంతో ఉంటారు, నెమ్మదితో ఉంటారు, ధైర్యంగా ఉంటారు. ఎక్కడికైనా సరే దేవుడు వెళ్ళమంటే అబ్రహాము ఏ విధంగా మరి సమస్తాన్ని వదిలేశాడో అలాగే వారు కూడా మరి దేవుని యొక్క లేఖనాల్ని వారు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్య ప్రకారం మరి వారు సొంత ఆలోచన చేయరు, కానీ దేవుని యొక్క వాక్య ప్రకారం. కాబట్టి దేవుని యొక్క లేఖనం ప్రకారం వారు రాత్రంతా మరి తెల్లవార్లు 9-10 అయితే కూడా వారు ఒక భక్తుడితో దేవుడు అన్నాడంట, వివాహం కాకముందు మరి ప్రభువులోకి రాకముందు మరి బయట పడుకుంటే ఒప్పుకోడంట దేవుడు. బయట పడుకుంటే లేపి లోపలికి వెళ్ళి పడుకో అంటాడు. 10 దాటితే నువ్వు బయట ఉండొద్దు అన్నాడంట, బయట పండుకోవద్దు అన్నాడంట. ఆ 10 దాటిన తర్వాత ఒక సమయంలో పండుకున్నాడంట. 10 దాటితే బయట ఎండగాలికి మంచం మీద పడుకుంటే ప్రభు వచ్చి మరి లేపాడంట. లెగలేదు, నిద్ర బాగా ఎక్కువైపోయింది. రెండోసారి లేపాడు, గట్టిగా కొట్టాడు, లెగల. మూడోసారి మెలకు వచ్చిన తర్వాత కూడా కొడితే ఆ దెబ్బ గుర్తుండేటట్లుగా దేవుడు కొట్టినప్పుడు ఆ మంచంతో పాటు వెళ్ళిపోయి లోపలేసుకుని తడిపి అంత మగతలో ఉన్నాడు. మరి ఆ విధంగా ప్రభువులోకి ప్రభు సేవ చేయకముందు ఆ విధంగా ఉన్నాడు. కానీ తర్వాత ఒక 5-10 సంవత్సరాలకి మరి అప్పుడు 95 నుంచి 2095 సంవత్సరంలో దేవుడు ఆయనను సేవలోకి వచ్చిన తర్వాత దేవుడు అన్నాడంట, ఇక నువ్వు 10 దాటితే లోపల ఉండడానికి వీల్లేదన్నాడు, నువ్వు బయటకు వచ్చే అన్నాడు. మరి ఎందుకంటే మనం పోరాడేది ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధులకు, లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం. కాబట్టి మన పోరాటం ఈ శరీరాలతో కాదు, ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధులకు లోకనాథులు. వాళ్ళు 12 గంటలకు వస్తారు, తర్వాత 12 లోపు వాళ్ళు ఉంటారు. ఆకాశమండలమందున దురాత్మల సమూహం వారు 12 దాటితే 2 గంటల సమయంలో వారు ఈ భూమి మీదకి దిగుతారు. అలాంటి సమయంలో నిద్రగాసే వాళ్ళే మరి మంచి భక్తులని దేవుని లేఖనం సెలవిస్తుంది. అందుకే యేసు ప్రభు వారు మరి వారు శిష్యులంతా కూడా కనిపెట్టారు. మొదటి జాము వస్తాడని, రెండో జామున వస్తాడని, మూడో జామున వస్తాడని, నాలుగో జాము వరకు కూడా మరి నాలుగో జామున 3 జాముల వరకు రాలేదు. కానీ నాలుగో జామున యేసు ప్రభు వారు నీళ్ల మీద నడిచి వస్తున్నట్లుగా చూశారు. కాబట్టి మొదటి జాము అంటే ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, రెండో జాము అంటే 12 గంటల నుంచి 6 గంటల వరకు, మూడో జాము అంటే మరి సాయంత్రం 6 గంటల నుంచి మరి అర్ధరాత్రి 12 గంటల వరకు. కాబట్టి ఆ విధంగా నాలుగో జాములో యేసు ప్రభు వారు మరి నడిచి వస్తున్నట్లు చూస్తున్నాం. కాబట్టి 3 గంటల ప్రాంతంలో మరి నిద్ర లేకుండా ప్రార్థించేవారు 2 గంటల సమయంలో వారు దురాత్మలతో పోరాడేవారు. ప్రధానులు, అధికారులు, అంధకార సంబంధులకు, లోకనాథులు, మరి ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతో పోరాడాలంటే మరి రాత్రి మరి 9 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు ప్రార్థిస్తే అలాంటి సమయంలో దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు చూస్తావు, గొప్ప ఆనందం చూస్తావు, చెప్పశక్యముగానటువంటి పరలోకపు ఆనందాన్ని నువ్వు కన్నులారా అనుభవిస్తావని వారే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి అనుభవం కావాలంటే నీ జీవితంలో మరి దిద్దుబాటు ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, స్తుతి ప్రార్థన, మరి దావీదు మరి దినానికి 3-7 సార్లు ప్రార్థించేవాడని, ఈ విధంగా ఇలాంటి సమయంలో నువ్వు గడిపితే ఆత్మ సంబంధమైన జన్మ కలిగిన వారు, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలు అనగా దైవస్వరూపులు, అలాంటి అనుభవం కలిగి ఈ లోకంలో దేవునికి ఇష్టమైన వారుగా, దేవుడు మెచ్చుకునేవారుగా, దేవుని నుంచి బహుమానాలు పొందేవారుగా, దేవుని రాజ్యంలో ఘనత కొరకు మరి జీవించాల్సినటువంటి అవసరం మనందరికి ఉన్నదని. కాబట్టి దేవుని మెప్పు పొందాలంటే మనం ఏదో ఇంటింటికి వెళ్ళి ఏదో సువార్త చేయటం కాదు, కానీ దేవుని యొక్క మరి దేవుడు అదంతా మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని కాదుగా చేసుకోవటం కాదు, కానీ దేవుడు చెప్పినట్లుగా దేవుణ్ణి ఆనందపరిస్తే దేవుడు తన యొక్క పని మరి దేవుడే చేసుకుంటాడు, నా సంఘాన్ని నేను కడతానని. కాబట్టి మనం జీవము గల దేవుని సంఘాన్ని కట్టే వారముగా ఉండాలంటే మరి ఆత్మలో జన్మించాలి. మరి శరీర మూలంగాను మరి ఆత్మ నీటి మూలంగాను జన్మించినట్టు కాబట్టి మనం దేవుని యొక్క మహిమను చూస్తామని దేవుని యొక్క లేఖనం స్పష్టంగా సెలవిస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.